STUDIO4 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నూతన ప్రభుత్వ పాలనలో మండల స్థాయి అధికారులంతా సమిష్టంగా మండల ప్రజలకు తమ సహకారం అందిస్తామని దేవీపట్నం తహసీల్దార్ రామకృష్ణ తెలిపారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో గురువారం అటవీ, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మండలంలో జరుగుతున్న అసాంఘిక చట్టవిరుద్ధ కార్యకలాపాలపై కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, వివిధ శాఖల అధికారులు కమిటీలో ఉండి సమిష్టంగా అసాంఘిక చట్టవిరుద్ధ కార్యకలాపాలను నిరోధించడం జరుగుతుందని తెలిపారు. మండలంలో అధికారులు, మీడియా కలిసి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేయాలని ప్రభుత్వ లక్ష్యమే తమ లక్ష్యమని ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయకు వచ్చే వారు ఎవరైనా మధ్యవర్తులు లేకుండా నేరుగా తమనే కలవాలని తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐ షరీఫ్, అటవీశాఖ అధికారి దుర్గా కుమార్, రెవెన్యూ, పోలీస్, అటవీశాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రేపు మీరు వెళ్ళేటప్పుడు మేము వస్తాం సరదాగా.
ఇవాళ వచ్చారు మన వాళ్ళు కూడా, మన స్టాఫ్తో పాటు ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు, వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది మెసేజ్ ఖచ్చితంగా బయటకు వెళ్ళాలి సార్. దీనివల్ల ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ చెప్తాను, పేరు చెప్పడానికి ఇప్పుడు అది నా దగ్గర ప్రూఫ్ ఉంది, చెప్పగలను. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక పర్సన్ వచ్చారు, ఒక ఎఫ్ఎంసీ దేనికోసం వచ్చారు, తీసుకొచ్చారు. వాళ్ళు ఏదో పెద్ద అయినా రాలేకపోతున్నాను అనుకున్నాను. నాతో మాట్లాడి బయటకు వెళ్ళి అక్కడ ఏంటంటే విషయం, 5 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు, ఆఫీస్లో ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ ఆఫీస్ బ్యాడ్ నేమ్ చేయడము, పొలిటికల్గా అక్కడ ఎమ్మెల్యే గారిని బ్యాడ్ నేమ్ చేయడము, అక్కడ అక్కడ ఏదో చేయాలని చెప్పేసి చెప్పడం. అంటే ఒక ఎఫ్ఎంసీకి 5 లక్షల రూపాయలు అసలు ఎఫ్ఎంసీ కాకపోయినా ఏదైనా సరే 5 లక్షల రూపాయలు ఏంటంటే అసలు అది వెళ్ళాలి. మరీ మరీ చెప్పండి. ఇప్పుడు ఆయన ఉన్నారు మొన్న స్వతంత్ర వాళ్ళు ముందు నా దగ్గరకు వచ్చారు పాపం, నన్ను అడిగారు ఆయన, దీని మీద ఏంటి సార్ ఇది అని అన్నారు. వార్త వేయాలనుకుంటున్నామంటే నాకున్న సమాచారం చెప్పాను నేను. నాకు ఎస్ఐ రిపోర్ట్ రాసి మాకు అడిగారండి, మేము ఇలా ఇచ్చాం సో అండ్ సో అని చెప్పేసి. తర్వాత ఆయన ప్రెస్కి ఇచ్చారు, నేను కూడా అందులో అదే ఇచ్చాను ప్రెస్ నోట్లో. మమ్మల్ని వచ్చి కలిశారు.
ఈ లాస్ట్ ఇయర్ మీరు అబ్జర్వ్ చేసుకుంటారు, కుళ్ళ వ్యాపారం మనకు అంతకుముందు ఎలా జరిగింది, లేకపోతే ఏం పట్టుకెళ్తున్నారు. ఈ మేము ఒకవేళ తప్పులు చేస్తామో కంట్రోల్ చేస్తామో కూడా మీకు తెలుసు.